Back to news. కరువు వచ్చినా కష్టం వచ్చినా రైతులకు అండగా ఉంటామని CM Revanth Reddy అన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం కరువు పరిస్థితులు ఉన్నాయని కలిసికట్టుగా ఎదుర్కొందని సీఎం పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా చేపట్టిన రైతు నేస్తం కార్యక్రమాన్ని CM Revanth Reddy video conference ద్వారా ప్రారంభించారు. తెలంగాణలోని 2600 రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అనుసంధానం చేసి రైతుల సమస్యల్ని తెలుసుకుని పరిష్కరించేందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.
గౌరవ మంత్రులకు నమస్కారం సార్. తెలంగాణ రైతుల పక్షాన మాకు ఈ రైతు నేస్తం ఏర్పాటు చేసి.
ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు తుమ్మల, జూపల్లి పాల్గొన్నారు.
వ్యవసాయ కాలంలో రైతులకు వచ్చే సమస్యలు పూర్తిగా దృష్టిలో పెట్టుకొని మీకు సలహాలు సూచనలు ఇచ్చి సైంటిస్టులతో మీరు ఇంటరాక్ట్ అయ్యే విధంగా మీరు వేసే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, మీరు పండించే పంట కావచ్చు, పంట తర్వాత అమ్ముకునే విధానంలో మార్కెట్ విధానం కావచ్చు, రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా రైతులకు అండగా నిలబడి మీరు పండించిన పంట కూడా లాభసాటి ధర, గిట్టుబాటు ధరనే కాదు లాభసాటి ధర కూడా మీకు రావాలని ఇవ్వాలన్న ఆలోచనతోటి మా ప్రభుత్వం ముందుకు వస్తుంది.